నమస్కారం, V7 city news స్వాగతం.
ప్రభుత్వ జూనియర్ లెక్చరర్స్ సంఘం ఆంద్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు 2025-2028కి గాను tirupati ఆఫీసర్స్ క్లబ్ నందు ఆదివారం నిర్వహించారు. ఈ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి. ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా రవి నాలుగవసారి ఎన్నికయ్యారు. ఈయన చంద్రగిరి బాలుర ప్రభుత్వ జూనియర్ కళాశాల అర్థశాస్త్ర అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధ్యాపకుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికైన వారికి ప్రిన్సిపల్ సంఘం నాయకులు, సిబ్బంది అభినందనలు తెలిపారు.
స్టేట్ బాడీ అఫీషియల్గా అలాగే స్టేట్ బాడీ వచ్చింది కాబట్టి అఫీషియల్గా మనం ప్రొడక్ట్ చేస్తే ఖచ్చితంగా మనం దాన్ని మన టైమ్స్లో మార్చుకోవాలని నాకు నమ్మకం కలిగింది. ఆల్రెడీ ఈరోజు ఎలక్షన్ వచ్చింది, మన బాడీ చేరింది కాబట్టి వితిన్ 1 మంత్లో అది సాధిస్తామని కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే పొలిటీషియన్స్ నుంచే ఆ సమాచారం అందింది. వాళ్ళు చెప్పిన వినే స్థితిలో పైన లేరు. అంటే మనం కమిషనర్ను లేదా విద్యాశాఖ మంత్రిని నిందించట్లేదు. ఒకసారి ముందడుగు వేస్తే వెనకడుగు వేయరట డిసిషన్ తీసుకున్న తర్వాత. ఆ సందర్భంలో నేను కూడా పర్సనల్గా అడిగినా అదే సమాధానం వచ్చింది. కానీ ఓపెన్గా పేపర్ లేదని మనం చెప్పలేం, చేయలేం. కానీ ఇప్పుడు మాత్రం స్ట్రాంగ్గా మనం ఒక బాడీ ఏర్పడింది కాబట్టి సాధించుకుందాం. మన ప్రైమరీ మెంబర్స్ అందరికి కూడా మనం మనవంతుగా జీజీఎల్ఏ ఉంది, ఏం చేస్తారు, ఏం చేస్తున్నారు మీరు అంటే ఎలక్ట్ అయిన తర్వాత హ్యాపీగా వెళ్ళిపోతున్నారు, మిగతా వాళ్ళు అన్నట్టుగా ఏదో ఎగ్జామ్ డ్యూటీ చేసుకుంటున్నారని అపవాదం మనం తొలగించుకుందాం. అదే మంచిది వైపు పయనిద్దాం. అలా మిగతా సమస్యలు ఉన్నాయి. మన సార్ ఇప్పుడే మాట్లాడారు, నాకు సరిగ్గా పరిచయం లేదు అంతమందితో. రిజల్ట్ అండి, రిజల్ట్ ఓరియంటెడ్ పెట్టారు. అంటే కొన్ని మనకు తెలిసిందే, ఓపెన్ సీక్రెటే, రిమోట్ ఏరియాలో 100% వస్తుందండి. నేను కూడా చేశాను, ఎఫ్ఏసి ప్రిన్సిపాల్గా చేశాను. ఫస్ట్ 2012లో జాయిన్ అయిన 10 రోజులకి ఎఫ్ఏసి ప్రిన్సిపాల్గా కురపాం ఇప్పుడు భారతీపురం మన్యం ఉంది. నేను సెప్టెంబర్ 13 జాయిన్ అయ్యాను. సెప్టెంబర్ 31న ఎఫ్ఏసి కొన్ని పరిస్థితుల కారణంగా 1.5 ఇయర్ చేశాను. ఆ తర్వాత ప్రజెంట్ జోన్ 1 ఆర్జేడీ గారు ప్రిన్సిపల్ ప్రమోషన్కి వచ్చిన తర్వాత నాకు ఉపశమనం కలిగింది ఆ రోజుల్లో. ఎందుకు ఉపశమనం మీన్స్ ప్రిన్సిపల్ పోస్ట్లో వెళ్ళిన వెంటనే బాధ్యతలు అంటే కొంచెం చికాకు ఉంటుంది, చూసేవాడు బాగానే ఉంటుంది కానీ ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. అయితే అప్పటి నుంచి కూడా చేసేటప్పుడు రిజల్ట్ అనేది ఆ ఏరియాలో వస్తుంది. అలాగని వాళ్ళందరూ మేధావులని కాదు, అక్కడ చెప్పే స్టాఫ్ అంతమంది కూడా ఎక్స్పర్ట్లు కాదు, స్టేట్ టాపర్స్ అని కాదు. ఎందుకంటే రిమోట్ ఏరియాలో రిజల్ట్ వస్తుంది. ఎలా వస్తుంది అనేది మన మిత్రులందరికీ చెప్పవసరం లేదు, మనం ఆల్రెడీ తెలుసు. అదే సంస్థలో.